వెల్కమ్ టు స్టూడియో తెలుగు అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం నాలుగు మండలాల క్రైస్తవ జేఏసీ నాయకులు దళిత సంఘాల నాయకులు అందరూ కలిసి రాములపాలెంలో చిక్కాల సత్యప్రసాద్ నివాసం వద్ద అభినందన సభను ఏర్పాటు చేశారు రెండు పేల ఇరవై ఐదు నీట్ ఇరవైవ ర్యాంకు సాధించిన గంటి మహిమా గ్రేస్ ను వారాంతం అభినందించారు విద్యార్థిని పేద కుటుంబం నుంచి వచ్చిన నేపథ్యంలో భవిష్యత్తులో మెడికల్ స్టూడెంట్కు ఐదు సంవత్సరాల్లో అవసరమయ్యే ఖర్చులను చిక్కాల వరప్రసాద్ క్రైస్తవ దళిత నాయకులు భరిస్తారని హామీ ఇచ్చారు రాజానగరం జీఎస్ఎల్ మెడికల్ కాలేజీలో మహిమ గ్రేస్ ఉచిత సీటు సంపాదించి ఐదు సంవత్సరాలు ఎంబీబీఎస్ కోర్సు పూర్తి చేయనుంది అందరికి చేపండి ఈ రోజున మన కొత్తపేట కానిస్టిట్యున్సీలో మరి దళితుల ఐక్యత కోసం అలాగే పాస్టర్ల జేఏసీ నుంచి డేవిడ్ రాజు గారు ఈ నాలుగు మండలాల్లో ఉన్న అంబేద్కర్ మరి మహిమా గ్రేస్ని అభినందిస్తూ ఆ గ్రేస్ మరి మెడికల్లో మరి ఫ్రీ సీటు కొట్టి మరి ఈమె మాకందరికీ కూడా మాలాంటి దళితుల్లో ఉన్న చిన్న కులాల్లో ఉన్న మరి అందరికీ ఆదర్శంగా నిలబడింది మెడికల్లో సీ ఫ్రీ సీట్ కొట్టి మరి నేను కూడా ఉన్నత వర్గాలతో మరి ఆర్థికంగా లేకపోయినప్పటికీ కూడా నేను కూడా అది విద్యలో ముందు అంజులో ఉంటారని మరి మెడికల్ సీట్లు మెడికల్ సీట్లో సీటు కొడతాం ఫ్రీ సీటు కొడతాం మేమందరం కూడా అభినందిస్తున్నాం ఈ కొత్త క్యాటర్ కాన్స్టిట్యున్సీ నుంచి దళితుల జేఏసీ నుంచి క్రిస్టియన్ జేఏసీ నుంచి మాలాటి అంబేద్కర్ ఇస్టులో ఆమెను అభినందించి ఇంకా ముందుకు వెళ్ళాలని మేము మరి కంగ్రాచులేషన్ చెప్తున్నాం ఈ సందర్భంగా